కాలేజీని మూడు కాలేజీల్లో కంటే ది బెస్ట్ కాలేజీగా ఈ నేలకొండపల్లి కాలేజీని చేస్తుంది దీనికి కావాల్సిన నిధులు కానీ ఇతరత్ర ఇతరత్ర తప్పకుండా ప్రభుత్వ పక్షాన సాయం తీసుకుంటాం రోల్ మోడల్గా ఈ కాలేజీని చేసుకుంటాం తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన పది సంవత్సరాలు ఏదైతే గత ప్రభుత్వ పరిపాలనలో విద్యని చిన్న చూపు చూశారు అన్నమాట నిజం అన్ని రంగాల కంటే కూడా బడ్జెట్లో విద్య పట్ల కొత్త నిధులు ఏర్పాటు చేసి పేరా నిధులు రిలీజ్ చేసే టైం వచ్చేసరికి బడ్జెట్లో పెట్టిన నిధుల్లో సగం కూడా ఖర్చు ఏదైనా ఖర్చు కాలేదంటే మళ్ళీ వచ్చే సంవత్సరం దీనికంటే ఎక్కువ ఫిగర్ చూపిస్తారు ఎవరికి ఈ అర్థం కానీ కన్ఫ్యూజన్లో రాష్ట్రంలో విద్య డెఫినెట్గా వెనక పడింది అనేది తప్పదు మీ అందరి ప్రేమ అభిమానాలతో ఏ ఇందిరమ్మ రాజ్యాన్ని తెచ్చుకున్నామో ఈ ఇందిరమ్మ రాజ్యంలో విద్యకి వైద్యానికి పెద్దపేట వేయాలన్నదే ఈ ఇందిరామ రాజ్యంలో మా అందరి ఆశయం అది మీ కల కూడా ప్రతి ఇంటికి ఒక ఉద్యోగం వస్తుందని ప్రతి యువకుడు కలకన్నాడు కానీ మాటలకే పరిమితమైంది గత ప్రభుత్వం చేతల్లో నిరుప్రయోగంగా యువతని విస్మరించింది గత ప్రభుత్వం ఈనాడు ఇందిరమ్మ రాజ్యంలో సుమారు మొదటి ఎనభై ఐదు రోజుల్లోనే ఇరవై ఎనిమిది వేల ఉద్యోగాలు ఇచ్చిన ఘనత ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని ఇందిరమ్మ ప్రభుత్వాన్ని ప్రైవేటు స్కూల్ని మరిపించే విధంగా గవర్నమెంట్ సెక్టార్ లో ఉన్న స్కూల్స్ ని నడిపించాలన్నది ఇందిరమ్మ రాజ్యం యొక్క చత్త శుద్ధి ఇటువంటి ప్రభుత్వాన్ని తప్పకుండా మీ దీవెనతో వచ్చింది మీ అండదండలు ఉన్నాయి మంచి పరిపాలన ఇవ్వడానికి ఈ ప్రభుత్వం సిద్ధంగా ఉంది ఈ ప్రభుత్వం కావాల్సిన అన్ని వసతుల్ని మేడం గారికి చెప్పడం జరిగింది పై అధికారులతో కూడా అవసరమైతే మాట్లాడి ఎక్కడా నిధులు ఇబ్బంది లేకుండా ఈ కాలేజీని మరింత బలోపేతం స్ట్రెంగ్ చేసే విధంగా రాబోయే కాలంలో అనేక నిర్ణయాలు కూడా తీసుకోబోతాం దాంతో ఈ కాలేజీ మరింత శ్రద్ధ అవుతుంది ఈ రాష్ట్రంలోనే ఒక మోడల్ కాలేజీగా ఇది అవుతుంది అని మనస్ఫూర్తిగా మీకు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను